రాజధాని కడుతున్నారు, సరే మీరు నిర్ణయం తీసుకున్నారు, కట్టండి. దానికి లక్ష కోట్లు లక్ష ఎకరాలు అవసరం లేదు అనేది మా వాదన. ఇప్పుడు స్క్వేర్ ఫీట్కి పన్నెండు వేలు పదహైదు వేలు ఖర్చు పెట్టాల్సినటువంటి అవసరం ఉందని మేము అడుగుతున్నాం. అమరావతి వాళ్ళు కడతామంటున్నారు, మేము వద్దండం లేదని చెప్తున్నాం. సరే కడుతున్నారు, మేము మొత్తం రాష్ట్రం అంతా డెవలప్ కావాలి, అభివృద్ధి అనేది వికేంద్రీకరణ కావాలి అనేటువంటి ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు అభివృద్ధి వికేంద్రీకరణకు పోయినారు. అభివృద్ధి వికేంద్రీకరణ లేకుండా హైదరాబాద్ రాజధాని చేసి కేవలం హైదరా ఒకటే చోట ఈ డెవలప్మెంట్ జరగడంతో ఈరోజు రాష్ట్రం విడిపోయే పరిస్థితి వచ్చింది. అధికార వికేంద్రీకరణ జరిగితే ఎవరికి ఈర్ష్యలు ఉండవు, వాళ్ళ అపోహలు ఉండవు. ఈరోజు మేమందరం చెప్తున్నాము, ఒకటే ప్రాంతంలో లక్ష రూపాయలు ఎందు లక్ష కోట్లు ఎందుకు ఖర్చు పెట్టాలి, మా ప్రాంతంలో ముప్పై వేల కోట్లు ఖర్చు పెట్టండి, ఉత్తరాంధ్ర విశాఖపట్నంలో ముప్పై వేల కోట్లు ఖర్చు పెట్టండి, ఒక ముప్పై వేల కోట్లు ఆంధ్ర విజయవాడ ప్రాంతంలో ఖర్చు పెట్టండి. అప్పుడు అభివృద్ధి వికేంద్రీకరణ జరుగుతుంది. ఎవరికి బాధ ఉండరు, ఎవరికి ఈర్ష్యలు ఉండవు, అభివృద్ధి సమాంతరంగా ఉంటుంది. అది మా డిమాండ్. ఒకటే చోట కేంద్రీకృతం కాకూడదు, డబ్బులు ఖర్చు పెట్టడం ఒకటే చోట కేంద్రీకృతం కాకూడదు, అభివృద్ధి అంతా ఒకటే చోట కేంద్రీకృతం కాకూడదు అనేది మా డిమాండ్.